హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఈరోజు మన వీడియోలో మసాలా వంకాయ కర్రీ కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకుని దాంట్లో హీట్ అయ్యాక కొంచెం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక టూ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక రెండు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ అన్నది పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యాక దీంట్లో కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటా మూడు నాలుగు కానీ తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ కల్లుప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని అలా వదిలేయాలి. టమాటా అన్నది బాగా సాఫ్ట్గా అయిపోయాక లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకో. ఇప్పుడు మసాలా అన్నది కంప్లీట్ అయిపోయింది. ఇది చల్లారాక మిక్సీ చేసేసుకుని వంకాయలు స్టఫ్ చేసేసుకుంటామే. నాకు గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం. మీకు ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి నాకు కామెంట్ చేయండి. If you like, share, subscribe to my channel. చల్లారాక నాలుగైదు జీడిపప్పులు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్లో లాస్ట్లో టూ స్పూన్స్ కారం వేసుకుని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు కొన్ని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని వంకాయలని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని దాంట్లో నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకుని స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటిని దాంట్లో వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మనకి ఇంకా పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని కుక్కర్ మూత మిక్సీ పట్టిన లాస్ట్లో పేస్ట్ని కూడా వంకాయల్లో వేసేసుకుని దీ మిక్సీలో కొన్ని వాటర్ వేసుకుని బాగా కలుపుకుని వంకాయల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇది బాగా చల్లారాక కుక్కర్ మూత తీసేసుకుని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా వంకాయ కర్రీ రెడీ. మీకు ఇష్టమైతే కమెంట్ చేయండి. If you like, share, subscribe to my channel. Thank you everyone.